Hi friends, good morning. ఈరోజు నేను పొట్లకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా నేను ఒక పొట్లకాయని తీసుకున్నాను. పొట్లకాయని తీసుకొని మంచిగా పీల్ చేసుకోవాలండి. ఇది కొంచెం లేతగా ఉంటే ఉప్పు ఉంటుంది కదండి మనకి, క్రిస్టల్ సాల్ట్ అంటే కల్లుప్పు అంటాం మనం, అది వేసుకుని కానీ క్లీన్ చేసుకున్నా సరే వచ్చేస్తుందండి పై లేయర్ అంతా. కానీ ఇది కొంచెం లావుగా ఉంది, అంటే తొక్కది, అందుకని నేను ఇలా పీల్ చేసుకుంటున్నాను పీలర్తో. పీల్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కువ వాటర్తో కడిగేసుకోవాలండి పైన అంతా. ఈ పొట్లకాయ కూర చాలా మంచిదండి, తినండి ఇది కూడా. మీకు ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయినట్లయితే నేను పొట్లకాయ పప్పు కూడా చేసి చూపించాను మీకు. ఇది పొట్లకాయ ఫ్రై సెర్చ్ చేస్తున్నానండి. దీంతో ఇంక పచ్చడి కూడా చేస్తారు, అది కూడా మీకు చూపిస్తాను. పొట్లకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఈ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి మనం. చూడండి వీడియోలో చూపిస్తుంది, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేయకండి, చిన్నగా కట్ చేసుకోండి వీలైనంత వరకు. ఎందుకంటే ఫ్రై కదా, చాలా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది, మనకు తొందరగా వేగిపోద్ది అనమాట. దీనిలో పెసరపప్పు వేసి కూడా ఫ్రై చేయొచ్చండి. నేను పెసరపప్పు వేయలేదు, ఇలా ప్లెయిన్గానే చేసుకున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నాను, అలా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇక అంతే, నేను మిగతా అన్నీ అంతేనే, నేను అన్నీ చూపించలేదు. చూడండి ఇలా కట్ చేసుకున్నాను. నేను దీనికి ఇంకేం లేదండి, ఒక చిన్న ఆనియన్ నుండి ఎండుమిర్చి ఒకటి తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, అంతేనండి. ఆనియన్స్ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే ఈ పొట్లకాయ కూడా స్వీట్గానే ఉంటుంది. ఇంకా ఆనియన్స్ ఎక్కువ అయిపోతే స్వీట్ అయిపోద్ది, ఫ్రై కదా, ఫ్రైకి బాగోదు, ఒక ఆనియన్ అయితే సరిపోద్ది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకున్నానండి. కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఏమంటాయి కొరియాండర్ సీడ్స్, ధనియాలు అవి కూడా వేసుకోవాలి కొంచెం. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇక అల్లం వెల్లుల్లి ఇవి యాడ్ చేసుకోవడమని. ఇప్పుడు కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ ఎక్కువ, నాన్ వెజ్ ఎవరు చేసుకోరు కదా ఇప్పుడు, ఎక్కువ వెజ్జే తింటారు నాకు తెలిసి. అందుకే వెజిటేరియన్స్కి ఎవరు వెజ్ తింటే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని నేను ఈ వీడియో క్యాప్చర్ చేశానండి.
ఇంకా పెడుతుంటానండి వెజ్ రెసిపీస్. మ్యాక్స్ నా వెజ్ రెసిపీసే ఉంటాయి. చూడండి, తర్వాత నేను ఎండుమిరపకాయలు వేసానండి. తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. ఎండుమిరపకాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కర్రీకి. అది తిన్నప్పుడు కూడా అది క్రిస్పీగా ఉంటుంది. ఎండుమిరపకాయ చాలా టేస్ట్ ఉంటుంది అది. ఇంకా కావాలంటే వేసుకోండి, బాగుంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక మిరపకాయ సరిపోద్దండి, ఎందుకంటే కొంచెం కారం కూడా వేస్తాను. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఉన్న వాటర్ అంతా, ఉల్లిపాయలు ఉన్న వాటర్ అంతా వచ్చేయాలండి, అప్పుడే మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పొట్లకాయలో కూడా వాటర్ ఉంటుంది కదా, మళ్ళీ అది వాటర్ ఇది వాటర్ ఫ్రై కదా, గ్రేవీ అయితే పర్వాలేదు. అందుకని కొంచెం ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాతే పొట్లకాయని యాడ్ చేసుకోండి పీసెస్ని. చూడండి, నేను పొట్లకాయ పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం టైం పడుతుందండి కర్రీ. సిమ్లోనే పెట్టి అలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకొని అలా ఫ్రై చేసుకోండి, హైలో ఏం పెట్టేయమాకండి. మొత్తం కట్ చేసిన పీసెస్ అన్ని వేసుకుని ఇక ఫ్రై చేసుకున్నానండి. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం, పొట్లకాయ ఎప్పుడు చేయలేదు. ఒకసారి పొట్లకాయ పప్పు, ఇది పొట్లకాయ ఫ్రై అంతే చేశాను. పచ్చడి కూడా చేసి చూపిస్తాను. సేమ్ సొరకాయ టేస్ట్ లాగా ఉంటుందండి ఇది. సొరకాయ ఫ్రై చేస్తే ఎలా ఉంటుంది, ఇంకా కాకపోతే ఇంక సొరకాయలో ఇంకా వాటర్ ఎక్కువ ఉంటుంది, దీనిలో అంత వాటర్ ఉండదు, సొరకాయలో ఉన్నంత వాటర్ ఉండదు. అలా ఫ్రై చేసుకుని ఉండండి, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ. మూత ఏం పెట్టవసరం లేదు, అలానే మూత పెట్టకుండా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఈ కార్తీక మాసం వస్తే ఇవే కదండి వెజ్ కూరలు ఉంటాయి మనకి. పొట్లకాయ, బీరకాయ, చిక్కుడుకాయ ఇవే కర్రీస్ ఉంటాయి. చామ, కంద, కంద పులుసు కూడా బాగుంటుందండి. ఈసారి నేను పెట్టి చూపిస్తాను మీకు ఆ రెసిపీ కూడా. కార్తీక మాసంలో కంద పులుసు తినాలంటండి, చాలా మంచిదంట. అది నాకు తెలియదు ఎందుకో కానీ, కానీ మామూలుగా అయితే రీజన్ అయితే కంద అంటే వేడి కదండి మనకి. మనకి కార్తీక మాసం అంటే రోజు స్నానాలు చేసుకొని ఉంటాం కదండి, కొంచెం జలుబులు అవి చేస్తుంటాయి కదా, కంద వేడి చేస్తుంది కాబట్టి నాకు తెలిసి అలా కంద తినాలి, తింటే మంచిది అంటారు. నాకు తెలిసేది అదే, ఆ రీజన్ వల్ల తింటారేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీకేమైనా తెలిస్తే మీరు కామెంట్లో చెప్పండి. అది టేస్ట్ చాలా బాగుంటుందండి కంద పులుసు కూడా. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొని మీకు ఆ కర్రీ కూడా చేసి చూపిస్తాను. చూడండి, కొంచెం ఫ్రై, ఇది ఫ్రై అయ్యాకే సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ ముందు యాడ్ చేసుకుంటే వాటర్ వచ్చేస్తుంది ఎక్కువ. ఇది కొంచెం వాటర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ పసుపు యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలండి. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి.
నావైతే నా రెసిపీస్లో ఎక్కువ వెజ్జే ఉంటాయండి. మేము ఎక్కువ వెజ్ తినేదే, వెజ్జే తింటాం కాబట్టి వెజ్జే మ్యాక్స్ ఉంటాయి మీకు. ఇక అలా కలుపుతూ ఉండాలండి. అడుగంటకుండా అలా సిమ్లో పెట్టేసి అలా ఫ్రై చేసుకోండి. ఈ క్రిస్పీ లేయర్ వచ్చేస్తుందండి. అలా వేపుకోవాలి, అప్పుడే అది టేస్ట్గా ఉంటుంది. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడే మనం కారం యాడ్ చేసుకోవాలండి కొంచెం. ఇంక మసాలా ఏమైనా ఉంటే మీకు ధనియాలు, జీలకర్ర పొడులు ఏమైనా ఉంటే అవి యాడ్ చేసుకోండి, బాగుంటుంది కర్రీకి. అది కూడా ఈ ఫ్రైకి అది టేస్ట్ ఉంటుంది, ఆ ఫ్లేవరు. నేను జీరా పౌడర్ వేసుకున్నానండి, అది మీకు పెట్టలేదు, అది క్యాప్చర్ చేయలేకపోయాను. నేను జీరా పౌడర్ వేసాను చూడండి. కొంచెం అలా అలా క్రష్ చేసుకోండి. ఇంకెక్కడే ముక్కల్లా పెద్దగా అనిపిస్తే వేగిపోతుంది తొందరగా, అంతే, ఇంకేం కాదు. నేను చేసినట్టే చెయ్యండి, చాలా బాగా వచ్చింది నాకైతే. ఎందుకంటే నాకు బాగా వచ్చినవే మీకు పోస్ట్ చేస్తానండి వీడియోస్ అనేవి. నాకు బాగా టేస్ట్ వస్తేనే చేస్తాను మీకు వీడియోస్ అవి పెడతాను. నాకైతే కర్రీ ఈ ఫ్రై మాత్రం చాలా సూపర్ ఎమ్మీగా వచ్చింది. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. అంతేనండి, మరొక 2 మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోద్ది. ఇక వేగిపోయినట్టే కర్రీ. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా. అంతేనండి, రెడీ అయిపోయినట్టే. ఇంక మీకు కావాలంటే పెసరపప్పు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది. అది కూడా క్రిస్పీగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళకి పెసరపప్పు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎండుమిరపకాయలు వేపినప్పుడే పెసరపప్పు కూడా వేపేసి పక్కకు తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ పొట్లకాయ వాటర్కి అది మెత్తబడిపోద్ది, అలా మెత్తబడిపోతే కర్రీ బాగోదు. అది వేపేసుకొని సైడ్ తీసుకొని అలా వేగిపోయింది కదా, ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. అప్పుడు క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు, మీకు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అంతేనండి, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి, అప్పుడే నేను ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేనండి, ఇంకేం రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye.